ఫ్రెండ్స్ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను, బాగున్నారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు ఒక చిన్న టిప్తో వచ్చాను. అదేమీ లేదు ఫ్రెండ్స్, మనం ఎన్నో ఫేస్ ఫేస్కి బాగా అప్లై చేసేవి ఎన్నెన్నో క్రీములు వాడుతూ ఉంటాం. వాటికన్నా మనం న్యాచురల్గా మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ టిప్స్ అనేది మనం యూజ్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? వారానికి అంటే వారం మొత్తంలో కనీసం ఒక రోజు విడిచి రోజు, రోజు విడిచి రోజు అంటే అలా మనం ఈ టిప్ పాటించినా సరే మన ఫేస్ అనేది ఎంతో గ్లో వస్తుంది, ఎంతో అందంగా కూడా అందం పెరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే మనం ఫేస్ మీద ఉన్న మొటిమలు కానీ, జిడ్డు కానీ, ఆయిల్, కొంతమందికి ఫేస్ ఆయిల్ ఫేస్ లాగా ఉంటుంది, అలా ఉన్నా కూడా మొత్తం పోతుంది. ఫేస్ అనేది చాలా నీట్గా, చాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టిప్ అనేది చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ బెల్ ఐటమ్ కొట్టండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ బియ్యం పిండి, రైస్ పౌడర్ తెలుసు కదా ఫ్రెండ్స్, శనగపిండి, పసుపు, పాలు. మనము పాలు ఉన్నప్పుడు మనం అవి కాగపెట్టిన పాలు కన్నా, కాచిన పాలు కన్నా మనం పచ్చి పాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, మనం కాచకుండా పచ్చి పాలు అంటే ప్యాకెట్ అయితే ప్యాకెట్, గేదె పాలు అయితే గేదె పాలు, మీ కన్వీనియంట్ని బట్టి మీరు ఏ పాలు వాడితే ఆ పాలు ఏదైనా సరే కాచి కాచిన పాలు కన్నా కాయని పాలు ఉంటే కనుక, అంటే పచ్చి పాలు, పచ్చి పాలలో మనం కొంచెం ఈ పచ్చి పాలు అనేవి ఒక కొంచెం స్పూన్ అంటే ఒక స్పూన్తో చూస్తున్నారుగా ఫ్రెండ్స్, శనగపిండి శనగపిండి వేసుకొని లైట్గా పసుపు వేసుకొని పసుపు వేసుకొని లైట్గా ఈ శనగపిండి పసుపు అన్నది మనం విడిగా మళ్ళీ పాలు కొంచెం స్పూన్లో చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారుగా, ఈ స్పూన్లో వేసుకొని మనము బాగా అప్లై చేస్తే కనుక చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది మనం మొహానికి అప్లై చేసి అప్లై చేసిన ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మొహాన్ని చల్లటి వాటర్తో, కూల్ వాటర్ కాకుండా, అంటే ఫ్రిడ్జ్లో వాటర్ కాదు ఫ్రెండ్స్, మామూలు నార్మల్ వాటరు, చల్లటి వాటర్తో మనము చక్క ఫేస్ని మనం కడుక్కుంటే కనుక చాలా గ్లోగా కనబడుతుంది ఫేస్. అలా మనం డైలీ యూజ్ చేయొచ్చు, కుదరని పక్షంలో రోజు విడిచి రోజు అలా కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. మనం అకేషన్స్కి వెళ్ళాలన్నా, ఎక్కడికైనా పార్టీకి వెళ్ళాలన్నా, అకేషన్స్కి వెళ్ళాలన్నా, పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా మనం ఏ క్రీములు వాడకుండా మన ఫేస్ని న్యాచురల్గా ఉన్న వాటితోనే ఈ మనం వీటితో యూజ్ చేస్తే మన ఫేస్ కూడా చాలా గ్లో వస్తుంది. ఇది ఒక టిప్ ఫ్రెండ్స్. ఇది మనము ఫేస్కి రాసుకునే ఐదు నిమిషాల తర్వాత ఫేస్ మొత్తం ఆరిపోతుంది కదా ఫ్రెండ్స్. అప్లై చేయంగానే ఫేస్కి ఆరిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత లేకపోతే ఒక టెన్ మినిట్స్ తర్వాత మొహం కడిగేసుకుంటే కనుక మొహం అన్నది చాలా గ్లోగా కనబడుతుంది. నెక్స్ట్ టిప్ అంటే ఏంటంటే ఫ్రెండ్స్, చూస్తున్నారుగా బియ్యపిండి. ఈ బియ్యపిండి కూడా సేమ్ ఇలాగే యూజ్ చేస్తే, బియ్యపిండి కూడా సేమ్ ఇలాగే యూజ్ చేయాలి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు పాలల్లో శనగపిండి ఎలా యూజ్ చేశానో ఈ బియ్యపిండి అన్నది కూడా మనం కొంచెం పాలల్లో, పచ్చిపాలు ఫ్రెండ్స్, పచ్చిపాలల్లో ఈ బియ్యపిండి మనం వేసి కొంచెం ఒక స్పూన్ బియ్యపిండి, ఒక స్పూన్ పాలు, పచ్చిపాలు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పచ్చిపాలు వేసుకొని మనం ఈ బియ్యపిండి రాసుకొని మన ఫేస్కి అప్లై చేసుకుంటే ఆయిల్ ఫేస్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే జిడ్డుపోయి ఫేస్ అనేది ఫ్రెష్నెస్గా, క్లియర్గా క్లియర్గా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటంటే మనం పెరుగులో కూడా మనము ఈ శనగపిండి పసుపు అన్నది కూడా యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ పెరుగు అన్నది కూడా ఓన్లీ పాలల్లోనే కాదు, పెరుగులో కూడా మనం శనగపిండి పసుపు అన్నది యూజ్ చేసి మనము ఫేస్కి అప్లై చేసుకుంటే కనుక మన ఫేస్ అన్నది చర్మం నల్లగా ఉన్న వాళ్ళకు కూడా చర్మం చక్కగా తెల్లగా వచ్చి నలుపు ఇరిగిపోయి చక్కగా నీట్గా ఫేస్ అనేది చాలా న్యాచురల్ అందంగా ఉంటుంది. మన న్యాచురల్ కన్నా మన న్యాచురల్ కన్నా ఎక్కువగా మనం ఈ ఫేస్ ఫేస్ క్రీముల కన్నా ఈ ఫేస్ క్రీములు రాయడం వల్ల సైడ్ ఎఫెక్షన్స్ కూడా వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలా కాకుండా న్యాచురల్ అందం కోసం మనం ఈ టిప్ ట్రై చేసి చూడండి. నేనైతే మా ఇంట్లో వాళ్ళకైతే నేనైనా సరే ఈ టిప్స్ పాటిస్తాను. మీరు కూడా ఈ టిప్ నచ్చితే కనుక ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ బెల్ ఐటమ్ కొట్టండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.